తెలంగాణ ప్రభుత్వం కొత్తగా తీసుకువచ్చిన భూ భారతి, బిల్డ్ నౌ అప్లికేషన్లు రియల్ ఎస్టేట్ రంగానికి ఎంతో దోహదపడనున్నాయని National Real Estate Development Council Telangana chapter పేర్కొంది. ధరణి స్థానంలో భూ భారతితో గతంలో ఉన్న భూముల లావాదేవీలకు సంబంధించిన వివాదాలకు తెర పడనుందని నరెడ్కో స్పష్టం చేసింది. టీజీబీ పాస్ స్థానంలో బిల్డ్ నౌ అప్లికేషన్ ద్వారా భవన నిర్మాణాలకు గంటల్లోనే అనుమతులు లభించేలా తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని నరెడ్కో ప్రతినిధులు తెలిపారు. రానున్న రోజుల్లో హైదరాబాద్ నిర్మాణరంగానికి మంచి భవిష్యత్తు ఉందని, రియల్ ఎస్టేట్ రంగానికి తెలంగాణ సర్కార్ మంచి ప్రోత్సాహాన్ని అందిస్తోందని అన్నారు.
చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఒకటి, అది ముందు అసలు అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ లేకుండా రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి కానీ లేకపోతే స్టేక్ హోల్డర్స్ ఎవరితో ఇంటరాక్షన్ కానీ ఇన్ఫర్మేషన్ లేకుండా రిజిస్ట్రేషన్స్ అనేది ఆపేసి సడన్గా తీసుకొచ్చారు. సో దాంతో ఏమవుతుందంటే మాకు అసలు ఒక ఫీడ్బ్యాక్ ఇచ్చే అవకాశం లేకుండా పోయింది. అది వచ్చే వరకు అది ఎలా ఉంటుందో మాకు తెలియదు. మనకి హిస్టారికల్గా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్ స్టేట్లో ఆంధ్రప్రదేశ్ is first. అంటే మనకి రిజిస్ట్రేషన్స్లో ఒక రెవల్యూషన్, అంటే కంప్యూటర్ కార్డ్ అనేది పెట్టి computer aided registration data management అని తీసుకొచ్చి అదొక రెవల్యూషన్ ఆ రోజుల్లో. సో ఓవర్ the years అది స్టెబిలైజ్ అయిపోయి స్ట్రీమ్ లైన్ అయిపోయి తెలంగాణకి సంబంధించి స్టేట్ మొత్తానికి సంబంధించిన డేటా అంతా కూడా స్ట్రీమ్ లైన్ అయిపోయి అయిపోయి పర్ఫెక్ట్ డేటా అవైలబుల్. సో దాని నుంచి మనకి ధరణి తీసుకొచ్చేటప్పుడు ఆ డేటా మైగ్రేషన్లో కట్ ఆఫ్ డేట్ అనేది ఏం తీసుకున్నారో కానీ సర్ప్రైజింగ్గా నేను ఒక లేఅవుట్ చేసి లేఅవుట్ అమ్మేసి ప్లాట్లు అయిపోయిన ల్యాండ్ని సడన్గా నేను ఎవరి దగ్గర కొన్నానో ల్యాండ్ ఓనర్స్ వాళ్ళ పేర్లు ధరణి ధరణిలోకి వచ్చినాయి, వాళ్ళకి పాస్బుక్లు ఇచ్చారు, వాళ్ళు మళ్ళీ అమ్ముకున్నారు. అట్లాగే అసలు కొన్ని మిస్సింగ్ సర్వే నెంబర్స్, అంటే కొన్ని సర్వే నెంబర్లు అసలు మిస్సింగ్ ఎక్కడా లేదు.
సాయి గారు చాలా పాయింట్స్ కవర్ చేశారు. దీంట్లో ముఖ్యమైనది ఏంటంటే మన హైదరాబాద్ గ్రోత్కి చాలామంది చాలా సందేహాలు ఉన్నాయి. అసలు ఏ విధమైన సందేహం ఉండకూడదు. ఎందుకంటే ఇంతకుముందు జరిగిన దానికన్నా బెటర్గా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. బిల్ట్ నౌ కానివ్వండి, ఆర్ భూభారతి కానివ్వండి. భూభారతి మనకి లాస్ట్ పాలసీ ఏదైతే వచ్చిందో భూభారతికి ముందు మన ధరణి ఏదైతే ఉందో దాంట్లో డెవలపర్లు ఎంత సఫర్ అయినారో దానికన్నా ఎక్కువ దాదాపుగా మూడు లక్షల మంది, మూడు లక్షల రైతులు సఫర్ అయ్యారు. దాంట్లో కంప్లైంట్స్ అన్నీ ఉన్నాయి. సో ఒక కామన్ మ్యాన్ కూడా చాలా ఇబ్బంది పడ్డాడు దాంట్లో. సో అవన్నీ కూడా ఈ భూభారతి ద్వారా సాల్వ్ అవుతాయని అనుకుంటున్నాము. అలాగే Triple R regional ring road ఇంతకుముందు డిపిఆర్ ప్రకారంగా అది ఫోర్ లేన్ రోడ్ ఉండింది. దాన్ని ఇప్పుడు సిక్స్ లేన్ చేశారు. Six lane two hundred and ten meters అంటే నార్థన్ కారిడార్ నూట అరవై నాలుగు కిలోమీటర్లు ఆల్రెడీ టెండర్స్ పిలిచారు. దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ చేపడుతుంది, పీపీపీ మోడల్లో సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది. అలాగే సదర్న్ కారిడార్ స్టేట్ గవర్నమెంట్ తీసుకుంది, అది దాదాపుగా రెండు వందల కిలోమీటర్లు. రెండు కలిపితే almost thirty eight thousand crores including land acquisition కలిపితే.
మీడియా మిత్రులకు స్వాగతం ఆ, పలుకుతూ, ముఖ్యంగా ఈ రోజున మీ అందరినీ ఆ, ఈ రోజున ఈ వేదిక మీద కలవడానికి, మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలపడానికి ఆ, ముఖ్యమైన కారణాలని ఆ, ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ జనరల్ గారు ఇద్దరు కూడా వివరించడం జరిగింది. ఆ, రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది రెండు అంటే రెండు బేసిక్ పాయింట్స్ మీద ఆధారపడి ఉంటుంది. కాయిన్కు రెండు వైపులా అన్నట్టుగా, ఒకటి రెవెన్యూ అంటే ల్యాండ్కి సంబంధించింది, రెండు అప్రూవల్స్ సంబంధించింది. ఈ రెండింటిని కూడా ఈ ఆ, నూతన గవర్నమెంట్ ఏదైతే ఫామ్ అయిందో, అయిన తర్వాత వాళ్ళు తీసుకున్నటువంటి న్యూ ఇనిషియేటివ్లో రెండు యాక్ట్స్ లాగా, అంటే ఏదో ఆ, మామూలుగా తీసుకొచ్చేటువంటి ఆ, అంటే ఒక ఇంతకుముందు వచ్చినటువంటి యాక్ట్లో లేకుండా వచ్చినటువంటి ఆ ప్రక్రియలాగా కాకుండా ఆ, చట్టం రూపంలో వచ్చినప్పుడు ఏంటంటే వాటిల్లో చాలా దానికి చాలా ప- పటిష్టత ఉంటుంది. దానికి దానికి సంబంధించినటువంటి పూర్వాపరాలు, లీగల్ కాంప్లికేషన్స్ ఏమేమి ఉంటాయో అన్నీ చూసుకొని వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ రకంగానే ఇప్పుడు రెవెన్యూకు సంబంధించింది భూభారతి అని కానివ్వండి, అది అందరికీ తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు. ప్రతిరోజు మనం ఆ, చాలా పుంకాను పుంకాలుగా మనం ఆ, దాని మీద రకరకాల కథనాలు మీరు ప్రచురించారు. ఆ, సామాన్య ప్రజల నుంచి ఒక ఒక మారుమూల పల్లెటూరులో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి సిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా మనం సఫర్ అయ్యాం. బట్ అది ఇనిషియేట్ చేసిన తర్వాత ఆ,